ఎప్పుడు ఆ కార్యక్రమం జరిగింది, ఆ పాస్ గారి పేరేంటి, ఫోన్ నెంబర్ ఏంటి, ఈ మల్లెపూల బండి ఆ వ్యక్తి పేరేంటి, ఫోన్ నెంబర్ ఏంటి, ఆ రోజు ఎంతమంది వచ్చారు, ఎందుకు కొనలేదు, వాళ్ళు నిజంగా యేసుప్రభు రక్తంలో కడగబడ్డారు కాబట్టి కొనలేదా, లేకపోతే కొనలేదు కాబట్టి యేసుప్రభు రక్తంలో కడగబడ్డారు, పరిశుద్ధులుగా ఉన్నారు అని ఈయన చెప్పాడా అనేటువంటి ఈ విషయాలు న్యాయబద్ధమైనటువంటి ప్రశ్నలు ఇవన్నీ. వీటికి షాలేంరాజు గారు సమాధానం చెప్పగలడా? నిజాయితీ పరుడైతే, నిజంగా ఆ వ్యక్తి చెప్పింది జరిగిన సంఘటనే అయితే ఈ ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి. లేకపోతే ఈ వ్యక్తే తన పైత్యాన్ని ఇంకొకరి మీద చెప్పి మైక్ ద్వారా వెళ్ళగక్కాడు, తద్వారా క్రైస్తవం ఈరోజు అవమానానికి గురైంది. అయితే షాలేంరాజు చెప్పినటువంటి ఈ పూలబండి సంఘటన ఆధారంగా నేను షాలేంరాజు గారిని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, చర్చికి వెళ్ళేటువంటి ఆడవాళ్ళు పూలు పెట్టుకోరు, ఎందుకంటే వాళ్ళు బజారు స్త్రీలు కాదు కాబట్టి, వాళ్ళు పరిశుద్ధులు కాబట్టి, పరిశుద్ధ